మన జీవితం ఎప్పుడూ ఆనందంతో నిండి ఉండదు. బాధ, కష్టం, నిరాశ ఇవన్నీ జీవన ప్రయాణంలో తప్పనిసరి భాగాలు. లక్ష్యం లేకుండా బతికినప్పుడు మనం అనాసక్తంగా, ఒత్తిడితో లేదా నిరుత్సాహంగా జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ పరిస్థితుల్లో మీరు ఎప్పుడైనా నా జీవితానికి నిజమైన అర్థం ఏమిటి అని ఆలోచించారా? ఈ ప్రశ్న మన మనసులో పదే పదే మెదులుతూనే ఉంటుంది. కానీ దానికి సరైన సమాధానం కనుగొనటం అంత తేలిక కాదు. అయితే విక్టర్ ఫ్రాంక్ల్ తన అత్యంత క్లిష్టమైన జీవిత అనుభవాలను ఒక దగ్గర చేర్చి మ్యాన్ సెర్చ్ ఫర్ మీనింగ్ పుస్తకం ద్వారా ఈ ప్రశ్నకు లోతైన సమాధానం అందించారు. ఈ పుస్తకం జీవిత అర్థాన్ని అన్వేషించే ప్రతి ఒక్కరికి ఓ మార్గదర్శకం. విక్టర్ ఈ ఫ్రాంక్ ఒక ప్రసిద్ధ సైకియాట్రిస్ట్, న్యూరాలజిస్ట్ అండ్ రచయిత. పంతొమ్మిది వందల నలభై రెండులో రెండవ ప్రపంచ యుద్ధం మరింత భయానకంగా మారింది. నాజీలు యూదులను పట్టుకుని నిర్బంధ శిబిరాలకు పంపించడం ప్రారంభించారు. ఆనందంగా జీవిస్తూ ఉన్న ఫ్రాంక్ కుటుంబం కూడా ఈ భయంకర పరిస్థితుల బారిన పడింది. ఒకరోజు విక్టర్ ఫ్రాంక్ను, అతని భార్యను, కుటుంబ సభ్యులను ఔష్విట్స్ అనే భయానక నిర్బంధ శిబిరానికి పంపించారు. అక్కడ అడుగు పెట్టగానే బతికేవారు ఎవరు, మరణించేవారు ఎవరు అనే నిర్ణయం కేవలం కొన్ని క్షణాల్లో తీసుకునేవారు. అతని తల్లిదండ్రులు, భార్యను అతనికి దూరం చేశారు. ఆ క్షణం అతని హృదయాన్ని విరిచివేసినా మనుగడ కోసం పోరాడక తప్పలేదు. నిర్బంధ శిబిరంలో ఆహారం లేకపోవటం, రోజూ హింస ఎదుర్కోవటం, నిరంతర మరణ భయం, ఈ ప్రతికూల పరిస్థితులు అతని జీవితంలో భాగమయ్యాయి. నేను ఎందుకు, ఎవరి కోసం బతకాలి అనే ప్రశ్న ప్రతిరోజు అతని మనస్సును వేధించేది. తన భార్యను, తల్లిదండ్రులను కోల్పోయి నాలుగేళ్ల పాటు అమానవీయ అనుభవాలను ఎదుర్కొన్నప్పటికీ తన జీవితానికి అర్థాన్ని ఇచ్చుకోవాలనే సంకల్పంతో బతికాడు. కొంతకాలానికి మన చేతిలో ఉన్న ప్రతి వస్తువును, మన స్వేచ్ఛను ఎవరైనా దోసుకోవచ్చు, కానీ మన స్పందనను ఎంచుకునే హక్కును మాత్రం ఎవరూ దోచుకోలేరు అన్న విషయాన్ని గ్రహించాడు ఈ రచయిత. అలా తన జీవితంలో అనుభవించిన కష్టనష్టాలను, నాజీ నిర్బంధ శిబిరంలో ఎదుర్కొన్న బాధలను అక్షరబద్ధం చేసి మ్యాన్ సెర్చ్ ఫర్ మీనింగ్ అనే పుస్తకాన్ని రచించాడు. మ్యాన్ సెర్చ్ ఫర్ మీనింగ్ ఈ పుస్తకం కేవలం ఒక రచన మాత్రమే కాదు, ఇది మానవ సహనశీలత, బాధను ఎదుర్కోవడం మరియు జీవితానికి అర్థాన్ని కనుగొనటానికి చేసే అన్వేషణ గురించి ఓ లోతైన పరిశీలన. ఈ పుస్తకాన్ని విక్టర్ ఈ ఫ్రాంక్ రెండు విభాగాలుగా విభజించాడు. మొదటి భాగంలో నాజీ నిర్బంధ శిబిరాల్లో తన అనుభవాలను, అక్కడి భయంకర జీవన పరిస్థితులను వివరించాడు. ఇక రెండో భాగంలో ఆనందం లేదా అధికారం కాదు, జీవితానికి అర్థం కనుగొనటమే నిజమైన ప్రేరణ అని చెబుతూ తన మానసిక సిద్ధాంతమైన లోగోథెరపీని వివరించాడు. ఈ పుస్తకంలో మానవ సహనశీలత, బాధ, అర్థం, ప్రేమ మరియు స్వేచ్ఛ గురించి ప్రస్తావించిన అనేక గొప్ప గొప్ప పాఠాలు మన జీవితాన్ని మార్చగల మార్గదర్శకాలుగా నిలుస్తాయి.
మరి ఇంకెందుకు వెయిట్ చేయటం? ఇంత గొప్ప పుస్తకంలో ఏముందో చూసేద్దాం పదండి. నెంబర్ వన్, మనిషి ఫిజికల్గా కాదు మెంటల్గా వీక్ అయిపోతేనే ఓడిపోతాడు. మీరు ఎప్పుడైనా కష్టాలు వస్తే నేలచూపులు చూస్తున్నారా, లేక ధైర్యంగా ఎదుర్కొంటున్నారా? మనిషి నిజంగా ఎప్పుడు ఓడిపోతాడు? శారీరకంగా బలహీనపడినప్పుడా, లేక మనసులోనే నిస్సహాయంగా మారినప్పుడా? చూడండి, మనిషి సహజంగా భౌతికంగా వీక్గా కనపడవచ్చు, కానీ అసలు ఓటమి అనేది మొదటిగా మన మనసులోనే జరుగుతుంది. మనం ఫిజికల్గా ఎంత వీక్గా ఉన్నా మనలోని ధైర్యం మనల్ని నిలబెడుతుంది. కానీ అదే మనసు తలొగ్గితే ఎంత బలమైన శరీరం ఉన్నా ఓడిపోవటం ఖాయం. ఫ్రాంక్ తన సహచర ఖైదీలను గమనించి ఒక విషయం గ్రహించాడు. నాజీ కాన్సంట్రేషన్ క్యాంప్స్లో అందరి పరిస్థితి ఒకటే అయినా కొందరు మాత్రమే బతికి బయటపడ్డారు. ఎందుకంటే అక్కడ ఆకలి, హింస, మరణ భయం అనేవి సహజమే. కానీ మరణించిన వారిలో చాలామంది శారీరకంగా బలహీనులు కాదు. కానీ వారు వారి మానసిక ధైర్యాన్ని, ఆత్మస్థైర్యం కోల్పోయి తినడం మానేశారు, పని చేయలేకపోయారు, చివరికి మరణించారు. నా జీవితానికి అర్థం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం లేని వారు కూడా త్వరగా ధైర్యం కోల్పోయి మరణించారు. అయితే జీవితంలో ఓటమిని అంగీకరించకుండా పోరాడిన వారు మాత్రం బతికి బయటపడ్డారు. దీని నుంచి మనకేమర్థమవుతుంది? జీవితంలో మానసికంగా ఓటమిని అంగీకరించకుండా ఎదురు నిలబడితేనే మనుగడ సాధ్యమవుతుంది. మనం ఎదుర్కొనే కష్టాలు, ఒత్తిడులు కేవలం తాత్కాలికం. వాటిని తప్పక అధిగమించగలం. మానసికంగా బలంగా ఉంటే ఎటువంటి సిచ్యువేషన్లో అయినా విజయం పొందగలుగుతాం. మనల్ని మనం నిరాశపడనివ్వకూడదు. ఎందుకంటే మనిషి మానసికంగా భంగపడితేనే ఓడిపోతాడు. అవును, మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా మనసు బలంగా ఉంటే బతికి బయటపడవచ్చు. మనిషి శారీరకంగా కాదు, మానసికంగా భంగపడితేనే ఓడిపోతాడు. నెంబర్ టూ, మన దగ్గర ఉన్నవన్నీ పోగొట్టుకున్నా మన స్పందనని ఎంచుకునే స్వేచ్ఛ ఎవరూ తీసుకోలేరు. VictorFrankl తన జీవితంలో ఒక అత్యంత విలువైన సత్యాన్ని తెలుసుకున్నాడు. మన పరిస్థితులు మన చేతుల్లో ఉండకపోయినా అవి ఎలా ఎదుర్కోవాలి, ఎలా స్పందించాలి అన్నది మాత్రం పూర్తిగా మన కంట్రోల్లోనే ఉంటుంది. నాజీ నిర్బంధ శిబిరాలు అనేవి నరకంతో సమానం. ప్రతిరోజు మృత్యువుకు అతి సమీపంలో గడిపే పరిస్థితి. ఉదయాన్నే లేవగానే ఆకలి, చలి, హింస, ఓదార్పు అనేదే లేదు. కేవలం అవమానం, భయం, కడుపు నిండా భోజనం లేకపోవటం మాత్రమే. అలాంటి పరిస్థితుల్లో ఎక్కువ మంది ఆశను పూర్తిగా కోల్పోయేవారు. కొన్ని గంటల ముందు మాట్లాడిన సహచర ఖైదీ మరుసటి రోజు బ్రతికేవాడా లేదా అన్నది కూడా తెలీదు. ఇలాంటి భయంకర జీవితంలో మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో అది మన చేతుల్లో ఉండకపోవచ్చు. కానీ మనం ఆ పరిస్థితిని ఎలా ఎదుర్కొంటాం అనేది మాత్రం మన నిర్ణయమే. మన ఆలోచనలను, భావోద్వేగాలను నియంత్రించగలిగితే మన మనసును ఎవరూ బంధించలేరు.
రచయిత చెప్పిన ఈ పాఠం కేవలం శిబిరాల్లో ఉన్న ఖైదీలకే కాదు, ప్రతి ఒక్కరి జీవితానికి వర్తిస్తుంది. మన జీవితంలోనూ కష్టం, అవమానం, అన్యాయం వంటి ఎన్నో సమస్యలు వస్తాయి. అలాంటి వేళ మనం ఎలా స్పందిస్తాము అనేది మన జీవితాన్ని మలిచే అత్యంత శక్తివంతమైన అంశమవుతుంది. గుర్తుంచుకోండి, మన పరిస్థితులను ఎవరైనా నిర్ణయించవచ్చు, కానీ మన మనస్సును మాత్రం ఎవరూ నియంత్రించలేరు. మన జీవితంలోనూ ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మన స్పందనను మనమే ఎంచుకుందాం. అదే నిజమైన స్వేచ్ఛ. నెంబర్ త్రీ, జీవితంలో ఆనందం కాదు, అర్థమే నిజమైన ప్రేరణ. మనలో చాలామంది ఆనందమే జీవితం యొక్క ముఖ్యమైన లక్ష్యం. మంచి ఉద్యోగం, డబ్బు, విహారం, సుఖం ఇవి మనం కోరుకునే ఆనందపు మూలాలు అని అనుకుంటారు. కానీ ఫ్రాంక్ తన అనుభవాల ద్వారా ఒక కీలకమైన విషయం గ్రహించాడు. ఆనందం మనం వెతికితే దొరకదు, అర్థవంతమైన జీవితం గడిపితే అది సహజంగానే దొరుకుతుంది. ఇక్కడ ఫ్రాంక్ పరిశీలన ప్రకారం మనిషి జీవితాన్ని అర్థవంతంగా తీర్చిదిద్దుకోవటమే ముఖ్యం. ఈ అర్థం మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబంలో, సేవలో లేదా మనకిష్టమైన పనిలో ఉండొచ్చు. మనం చేసే పనికి అర్థం ఉంటే ఎంత కష్టం వచ్చినా మనం ఓడిపోం. కానీ అదే అర్థం లేకుండా బతికితే ఎంత ఆనందం, డబ్బు ఉన్నా కూడా ఆ లోటును పూడ్చలేం. అర్థం లేని జీవితం మానసిక సమస్యలకు కారణమవుతుంది. మనిషి జీవితానికి అర్థం లేకపోతే అతను తీవ్ర మానసిక సమస్యలను ఎదుర్కొంటాడు. నిరాశ, అలసట, జీవితం పట్ల ఆసక్తి కోల్పోవటం ఈ సమస్యల వెనక ప్రధాన కారణం అర్థం లేని జీవితం. కేవలం ఆనందం వెతుకుతూ దాన్ని సంపాదించుకోవటానికి మనం పడే ప్రయత్నం ఏమాత్రం సంతృప్తినివ్వదు. నిజమైన సంతోషం అనేది మన జీవితానికి అర్థం ఉన్నప్పుడు, మన కృషికి విలువ ఉన్నప్పుడు వస్తుంది. నా జీవితానికి అర్థమేమిటి అనే ప్రశ్న మనకి మనం ప్రతిరోజు వేసుకోవాలి. అది మన కుటుంబం కోసం కావచ్చు, సంఘసేవ కోసం కావచ్చు, లేదా మన కలల కోసం కృషి చేయడం కావచ్చు. ప్రతిరోజు మనం చేసే పనికి అర్థం ఉందా? మనం నిజంగా మన గమ్యాన్ని చేరుతున్నామా అని ఆలోచించాలి. చివరిగా, ఆనందం లక్ష్యంగా ఉంచుకుంటే దొరకదు, కానీ అర్థం ఉన్న జీవితం గడిపితే ఆనందం స్వయంగా వస్తుంది. కాబట్టి ఆనందం వెతకటం ఆపి జీవితానికి అర్థం ఇచ్చే దిశగా ప్రయాణం మొదలుపెట్టండి. నెంబర్ ఫోర్, బాధ అనివార్యం, దానిని అర్థవంతంగా మార్చుకోవచ్చు. జీవితంలో బాధ అనేది తప్పించుకోలేనిది, కానీ దాన్ని అర్థవంతంగా మార్చుకోవటం అనేది మన చేతిలోనే ఉంది. మనమందరం జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు కష్టం, దుఃఖం, నొప్పిని అనుభవించాల్సిందే. కానీ బాధను ఎలా స్వీకరిస్తామనే దానిపై మన జీవితం ఆధారపడి ఉంటుంది. బాధ మనలను నాశనం చేయవచ్చు, లేదా మనల్ని మరింత బలంగా మార్చవచ్చు. అది పూర్తిగా మన దృష్టికోణంపై ఆధారపడి ఉంటుంది. బాధ నుంచి తప్పించుకోలేం, కానీ దాన్ని మన ప్రయోజనానికి మార్చుకోవచ్చు అని చెబుతాడు ఈ పుస్తక రచయిత.
బాధను ఓ ఉద్దేశంగా మార్చుకోవటం ఎలా? బాధ మన జీవితంలో ఒక ఉపద్రవం కాదు, అది మనలో ఉన్న నిజమైన శక్తిని బయటకు తీసే అవకాశం. జీవితంలో ఎవరికైనా కష్టాలు, నష్టాలు, బాధలు తప్పవు. కానీ అదే బాధను ఒక గొప్ప ఉద్దేశంగా మార్చుకోవటం మన చేతుల్లో ఉంటుంది. నిజానికి చరిత్రలో అత్యంత ప్రభావశీలమైన వ్యక్తులు, నాయకులు, మానవతా సేవకులు, విజేతలు అందరూ తమ జీవితంలోని కష్టాలను ఒక స్పష్టమైన లక్ష్యంగా మార్చుకున్నవారే. దానికి ప్రతి కష్టానికి ఒక కారణం ఉందని గుర్తించాలి. మనం ఎదుర్కొంటున్న కష్టం మన భవిష్యత్తుని ఎలా ప్రభావితం చేయగలదో ఆలోచించాలి. మనం పొందిన అనుభవాలు ఇతరులకు సహాయపడటానికి ఎలా ఉపయోగించుకోవచ్చో విశ్లేషించాలి. ఉదాహరణకు చూస్తే హెలెన్ కెల్లర్ అంధత్వాన్ని ఒక మహానంతమైన లక్ష్యంగా మార్చుకున్న మహిళ. తన కథ అనేది ఒక సాధారణ జీవితం గురించి కాదు. ఆమె జీవితం అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మహత్తర గాథ. పుట్టుకతోనే చూసే శక్తిని, వినే శక్తిని కోల్పోయినా ఆమె తన జీవితాన్ని విజయం, సేవ, ప్రేరణగా మార్చుకుంది. హెలెన్ కెల్లర్ పద్దెనిమిది వందల ఎనభైలో జన్మించింది. పసిపాపగా ఉన్నప్పుడు ఒక తీవ్రమైన జ్వరంతో చూడలేని, వినలేని స్థితికి చేరుకుంది. ప్రపంచాన్ని చూసే కళ్ళు లేవు, ఇతరులతో మాట్లాడే శబ్దం లేదు, ఏమీ అర్థం చేసుకునే అవకాశమే లేదు. ఆ పరిస్థితి ఆమెను పూర్తిగా ఒంటరిని చేసింది. ప్రపంచం అంతా చీకటి, నిశ్శబ్దంగా మారింది. తన చిన్నతనంలో ఆమె కోపంతో, నిరాశతో మునిగిపోయేది. తన టీచర్ అన్నీ సులీవాన్ హెలెన్ జీవితంలో ఒక వెలుగు రశ్మిని తీసుకొచ్చింది. ఓ సాధారణ బాలికను ఒక మహస్ఫూర్తిగా మార్చింది. నెమ్మదిగా హెలెన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని టచ్ ద్వారా నేర్చుకోవడం ప్రారంభించింది. ఒక్కొక్క పదం అర్థం చేసుకుంటూ తను ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించుకుంది. తన కష్టాలను అధిగమించిన హెలెన్ జగత్తుకు ఒక గొప్ప సందేశాన్నిచ్చింది. అందరికీ విద్య అవసరం. తను చదువుకుని హార్వర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన రాడ్క్లిఫ్ కళాశాలలో పట్టభద్రురాలైంది. ప్రపంచవ్యాప్తంగా అంధులకు, చెవిటివారికి విద్య అందించడానికి పోరాడింది. తన కష్టాలను ఒక ఉద్దేశంగా మలుచుకుని ప్రపంచంలోని అంధులకు విద్య అందించేందుకు అంకితమయ్యింది. నెంబర్ ఫైవ్, మానవ సంబంధాలు, ఆత్మబంధువులే నిజమైన బలం. మనిషి శారీరకంగా ఎంత బలహీనతను అనుభవించినా మానసికంగా ప్రేమ, అనుబంధం ఉంటే అతడు దానిని దాటించగలడు. నిజమైన బలం మన మానవ సంబంధాల్లోనే ఉంది. ఫ్రాంక్ తన భార్యను ఎంతో ప్రేమించేవాడు. కాన్సంట్రేషన్ క్యాంపుల్లో ఉన్నప్పుడు ఆమె ఏమైందో అతనికి తెలియదు. కానీ ఆమెతో గడిపిన ప్రతి జ్ఞాపకం అతనికి బలాన్నిచ్చింది. అతను ఆకలితో, బాధతో, అనిశ్చితితో ఎదుర్కొంటున్న రోజుల్లో తన భార్య నవ్వును, మాటలను, స్పర్శను తలుచుకుని జీవించే ధైర్యాన్ని పొందాడు. నాకు ఆ క్షణంలో ఆమె ఎక్కడ ఉందో తెలియదు, కానీ నేను ఆమె గురించి ఆలోచించగలుగుతున్నాను, మనసులో ఆమెను ప్రేమించగలుగుతున్నాను. ఇది నా బాధను మించిపోయే అనుభూతి అని ప్రతి క్షణం అనుకునేవాడు ఈ రచయిత. మన జీవితంలో ప్రేమ, మానవ సంబంధాలు మనకు ధైర్యాన్ని ఇస్తాయి. ఎంత కష్టం వచ్చినా మనకు మన బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు ఉంటే మనం ఆ బాధను తట్టుకోగలం.
బయట పరిస్థితులు మన చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ మన హృదయంలో ప్రేమ ఉంటే మనం వాటిని తట్టుకోగలం. ప్రేమ, అనుబంధం లేకపోతే మనిషి ఒంటరితనం, నిరాశలో మునిగిపోతాడు. జీవితంలో చాలా విలువైన వాటితో పాటు మనుషుల మధ్య ప్రేమ, అనుబంధం కూడా అతి విలువైనవి. మనం ఇష్టపడే వారితో గడిపిన జ్ఞాపకాలు కష్టకాలంలో ధైర్యాన్ని, ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇస్తాయి. గుర్తుంచుకోండి, ప్రేమ ఒక నిరంతర శక్తి. అది మన హృదయంలో నిలిచి మనకు జీవనోత్సాహాన్ని అందిస్తుంది, శక్తినిస్తుంది. నెంబర్ సిక్స్, జీవిత లక్ష్యం మన మానసిక స్థైర్యానికి మూలస్తంభం. జీవితంలో స్పష్టమైన లక్ష్యం ఉన్నవారు ఎంతటి కష్టాన్నైనా అధిగమించగలుగుతారు. లక్ష్యం లేని జీవితం దిశానిర్దేశం లేని ఓడలా ఉంటుంది. అలాంటి వారు చిన్న చిన్న విఘ్నాల్లోనే విరమించిపోతారు. మన జీవితం ఎందుకు అర్థవంతంగా గడపాలి? మన లక్ష్యం ఏమిటి? ఒకసారి మన లక్ష్యం స్పష్టమైతే దానిని సాధించేందుకు అవసరమైన కష్టాలను ఓర్పుగా భరించగలం. లక్ష్య సాధనలో ఎదురయ్యే ప్రతి అవరోధం మన మానసిక స్థైర్యాన్ని మెరుగుపరిచే ఒక అవకాశంగా మారుతుంది. ఉదాహరణకు, ఎడిసన్ వేల సార్లు విఫలమైనా నేను విఫలమయ్యానని కాదు, ఇది సాధ్యం కాకపోవటానికి పదివేల మార్గాలు ఉన్నాయని కనుగొన్నాను అన్న దృఢ నిశ్చయంతో ముందుకు సాగాడు. ఇలాంటివి జీవితంలో మనకు ఎదురవుతాయి, కానీ మన లక్ష్యం స్పష్టంగా ఉంటే వాటిని అధిగమించగలం. మ్యాన్ సెర్చ్ ఫర్ మీనింగ్ గ్రంథం మనకు నేర్పే ముఖ్యమైన విషయాలు: ఒకటి, పరిస్థితులు ఎటువంటి బాధనైనా కలిగించవచ్చు, కానీ మన స్పందన మన చేతుల్లోనే ఉంటుంది. రెండు, మన జీవితం ఆనందాన్ని కాదు అర్థాన్ని వెతకాలి. మూడు, బాధ అనివార్యం, కానీ దాన్ని అర్థవంతంగా మార్చుకోవచ్చు. నాలుగు, భవిష్యత్తుపై ఆశ కలిగి ఉన్నవారు జీవించడానికి బలాన్ని కనుగొంటారు. ఐదు, మన జీవితంలో బలమైన సంబంధాలు, ప్రేమ, ఆశయాలే మన శక్తి. ఇక చివరిగా మ్యాన్ సెర్చ్ ఫర్ మీనింగ్ పుస్తకం మన జీవితాన్ని మరో దృక్కోణంలో చూడమంటుంది. మనం ఎదుర్కొనే ప్రతి కష్టంలో ఒక అర్థం ఉంటుందని, జీవితానికి సార్థకత తెచ్చే లక్ష్యం మనం కనుగొంటే ఏ పరిస్థితినైనా ధైర్యంగా ఎదుర్కోగలుగుతామని స్పష్టంగా చెప్తుంది. ఈ పుస్తకం ప్రతి ఒక్కరూ తప్పక చదవాల్సిన అమూల్యమైన మార్గదర్శిని. అలాగే ఇది కేవలం ఒక అనుభవ గాథ కాదు, జీవితానికి అర్థం, సహనం, మానసిక స్థైర్యం అనే విలువలను నేర్పే గొప్ప సంపద. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలి అంటే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు ఈ పుస్తకం గురించి ఏమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.